అందరికీ నమస్తే, welcome to Doctor CHOWDARY'S HOMOEOPATHY. మనం గత వీడియోలో అసలు ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అని అంటే ఏంటి అని అనేది ఒక చిన్న నిర్వచన క్లుప్తంగా చెప్పుకున్నాం. ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటే ఏంటి అనేది పూర్తిగా అర్థం కావటానికే అసలు మన రోగ నిరోధక శక్తి, ఆ వ్యవస్థ అనేది మనకు పూర్తిగా అర్థం కావాలి. రోగ నిరోధక శక్తి అనేది మన శరీరంలో మన ఒంటి మీద దోమ కుడితే, మన ఒంటి మీద దోమ వాలితే చేత్తోటి ఇలాగ తోలు అనే చెప్పే యాక్షన్ దగ్గర నుంచి మన రక్తంలో ఉండే యాంటీబాడీస్ వరకు వర్తిస్తుంది. అంటే మన ఒంటి మీద దోమ వాలినా, మన ఒంటి మీద చీమ కుట్టినా దాన్ని తోలేసేయి, తీసేసేయి అనే చెప్పే ఒక స్పర్శ జ్ఞానం దగ్గర నుంచి మన శరీరం లోపల ఉండే చిన్న చిన్న రక్త కణాల వరకు అంతా కలిపి మనం రోగనిరోధక శక్తి అనే పిలుస్తాం. ఈ రోగనిరోధక శక్తి వ్యవస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనల్ని, మన శరీరంలో ఉండే అవయవాల్ని డ్యామేజ్ కాకుండా వాటి రోజువారీ పనులు, ఏ అవయవం ఏ పని చేస్తుందో ఆ పని చేసేటట్లు సాఫీగా రోజువారీ దినచర్య జరిగేటట్లు చేయటమే. మన రోగనిరోధక శక్తి అంతా ఈ పనే చేస్తూ ఉంటుంది. ఎప్పుడు ఈ పని చాలా చాకచక్యంగా చేస్తూ ఉంటుంది. ఒక ఆరోగ్యవంతుడైన మనిషిలో ఇటువంటి వ్యవస్థలో ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండవు. మన రోగనిరోధక శక్తిలో ఏ ఏ కణాలు ఉంటాయి అనే ఒక చిన్న లిస్టు మనం చూసుకుంటే, డబ్ల్యూబీసీ తెల్ల రక్త కణాలు అందరికీ తెలుసు, మన రక్తంలోనే ఉంటాయి. అలాగనే డబ్ల్యూబీసీతో పాటు ఎర్ర రక్త కణాలని, ప్లేట్లెట్స్ అని మీకు అందరికీ తెలిసిన విషయాలే. ఈ రక్త కణాల్లో డబ్ల్యూబీసీ అనే రక్త కణాలని మనం ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్కి సంబంధించి మనం వివరించడానికి తీసుకుందాం. అంటే డబ్ల్యూబీసీ తెల్ల రక్త కణాలు. ఈ తెల్ల రక్త కణాల్లోనే మళ్ళీ రకరకాలు ఉంటాయి. న్యూట్రోఫిల్స్ అని, ఈస్నోఫిల్స్ అని, బేసోఫిల్స్ అని, అలానే లింఫోసైట్స్ అని ఉంటాయి. మన ఆటో ఇమ్యూన్ డిసీజెస్ని బాగా అర్థం చేసుకోవాలి, ఎలాగొస్తున్నాయని అర్థం చేసుకోవాలి అని అంటే మనము ఈ లింఫోసైట్స్ అనే వాటిని బాగా అర్థం చేసుకోవాలి. లింఫోసైట్స్ అంటే ఏమీ కాదు, ఇక్కడ మనకి గడ్డలు కనిపిస్తూ ఉంటాయి. ఆ లింఫ్ నోడ్స్ నుంచి రిలీజ్ అయ్యే కణాలనే మనం లింఫోసైట్స్ అని అని అంటాం. ఇక్కడ టాన్సిల్స్ నుంచి అయితే గజ్జల్లో బిళ్ళలు కడుతూ ఉంటాయి. ఆ గజ్జల్లో బిళ్ళలు కూడా లింఫోసైట్స్ని రిలీజ్ చేస్తాయి. అసలు ఈ లింఫోసైట్స్కి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అనే వాటికి ఏమిటి సంబంధం? ఈ లింఫోసైట్స్లో టీ లింఫోసైట్స్ అనేవి, బి లింఫోసైట్స్ అనేవి రెండు రకాలు ఉంటాయి. మనకి ఈ ఆటో ఇమ్యూన్ డిసీజ్ని వివరించాలి అని అంటే లింఫోసైట్స్లో ఉండే టీ లింఫోసైట్స్ అని అనేది చాలా ముఖ్యమైనది. ఏం చేస్తుంది ఈ టీ లింఫోసైట్? టీ లింఫోసైట్స్ అని అనేది మన శరీరంలోకి ఎవరైనా ప్రవేశిస్తే, అంటే మన శరీరంలోకి ఒక వైరస్ ప్రవేశించినా, ఒక బ్యాక్టీరియా ప్రవేశించినా, లేదా ఒక దుమ్ము కణం ప్రవేశించినా సరే, అంటే ఒక ప్రోటీన్ లాంటిది ప్రవేశించినా, ఆహారంలో చెడు పదార్థం అనేది ఆహారంలో చేరి మన రక్తంలోకి వచ్చిన వెంటనే ఈ లింఫోసైట్స్లో ఉండే టీ లింఫోసైట్స్ అని అనేవి గుర్తిస్తాయి. గుర్తించి ఆ సమాచారాన్ని బి లింఫోసైట్స్కి పంపిస్తాయి. పంపిస్తే అక్కడి నుంచి యాంటీబాడీస్ రిలీజ్ అవుతాయి. అంటే యాంటీబాడీస్ ఇదివరకు మనం సూక్ష్మ రూపంలో ఉండే మన రోగనిరోధక శక్తి. ఈ టీ లింఫోసైట్స్కి తన పర అనే గుర్తించే వివేకం ఉంటుంది, అది గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు ఈ టీ లింఫోసైట్స్ వైరస్ని, బ్యాక్టీరియాని తన జ్ఞానంతో, తన మంచి నాలెడ్జ్ తోటి గుర్తిస్తుందో వెంటనే బి లింఫోసైట్స్కి తన సమాచారాన్ని పంపిస్తుంది. పంపించి అక్కడ నుంచి యాంటీబాడీస్ అనేవి రిలీజ్ అవుతాయి. అంటే ఈ ఈ లింఫోసైట్స్ నుంచే యాంటీబాడీస్ అనేవి రి రిలీజ్ అవుతాయి. మరి ఈ యాంటీబాడీస్ అనేవి ఏం చేస్తాయి అని అంటే మన శరీరంలో, మన రక్తంలో, మన కణాల్లో తిరుగుతున్న వైరస్ కానీ, బ్యాక్టీరియా కానీ, ఒక చిన్న దుమ్ము కణం కానీ, ఒక అన్వాంటెడ్ పార్టికల్ అని అంటాం, ప్రోటీన్స్ కానీ, ఒక ఎలర్జిక్ ఏదైనా ఒక ప్రోటీన్ కానీ, ఒక పదార్థం ఏదైతే ఉందో దాన్ని గుర్తిస్తాయి. గుర్తించి వెళ్ళి దాని మీద వెళ్ళి అతుక్కుంటాయి. అతుక్కొని ఒక జెండాలాగా కూర్చుంటాయి. ఎందుకు కూర్చుంటాయి ఆ లింఫోసైట్స్ అలాగ జెండాలాగా? లింఫోసైట్స్ రిలీజ్ అయ్యి చేసిన యాంటీబాడీస్ వెళ్ళి జెండాలాగా ఎందుకు కూర్చుంటాయంటే, ఇప్పుడు ఈ కూర్చొని వెంటనే ఇన్ఫర్మేషన్ని న్యూట్రోఫిల్స్, బేసోఫిల్స్, ఈస్నోఫిల్స్ అనే ఇతర కణాలు ఉన్నాయి, మ్యాక్రోఫేజెస్ అనే ఇతర కణాలు ఉన్నాయి. వాటికి అరే నేను ఈ వైరస్ని గుర్తించాను, దాని మీద ఎక్కి కూర్చున్నాను, మీరు రండి, మీరు వచ్చి దీన్ని మింగేసేయండి అని చెప్తాయి. అంటే టీ లింఫోసైట్స్కి ఆ వివేకం ద్వారా ఏర్పడ్డ తన మన తన పర అనే ఒక భేదం వల్ల వైరస్ని గుర్తించింది, బ్యాక్టీరియాని గుర్తించింది, ప్రోటీన్ గుర్తించింది. అప్పుడు ఈ న్యూట్రోఫిల్స్ అనేవి వచ్చి దాన్ని మింగి చంపేస్తాయి. ఇది మన సాధారణ రోగనిరోధక వ్యవస్థ పనిచేసే తీరు. ఎప్పుడైతే ఈ టీ లింఫోసైట్స్కి తన లేదా పర ఇలాగ గుర్తించే ఒక డిస్క్రిమినేటింగ్ పవర్ అని అంటాం, భేదాన్ని గుర్తించటం. ఇది వైరస్, ఇది పరాయిది, ఇది బ్యాక్టీరియా, ఇది పరాయి బయట నుంచి వచ్చింది, ఇది ఒక ప్రోటీను, ఇది శరీరానికి సరిపడంది అనే గుర్తించే ఆ వివేకం కోల్పోయిందో అదేం చేస్తుంది, వైరస్తో పాటు మన శరీరంలో ఉండే బలహీనంగా ఉండే ఏదైనా అవయవపు కణాల మీద వెళ్ళి కూర్చుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒకవేళ అది చర్మం మీద, మన చర్మపు కణాల మీద, మన శరీరంలో ఉండే చర్మపు కణాల మీద వెళ్ళి ఆ యాంటీబాడీస్ని అలాగా గుర్చు గుర్తించి ఫలానాది వచ్చింది చూడని యాంటీబాడీస్ వెళ్ళి కూర్చు కూర్చుంటే ఆ చర్మపు కణాలని ఈ ఇతర సెల్స్ అన్నీ వచ్చి డ్యామేజ్ చేసేస్తాయి. ఎందుకని? ఇది వెళ్ళి యాంటీబాడీ వెళ్ళి కూర్చుంది, మన చర్మపు కణం మీదనే కూర్చుంది. మరి ఇది కూర్చుంది కాబట్టి అక్కడుండే సెల్స్ అన్నీ వచ్చి దీన్ని దాడి చేసి చంపడానికి ప్రయత్నం చేస్తాయి. అలా మన శరీరపు కణాల మీదనే అది కూర్చొని ఉండటం మూలాన, అది డ్యామేజ్ చేయటం మూలాన వచ్చే జబ్బుల్ని ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అని అని అంటాం. ఒక ఉదాహరణకి మనం చర్మం మీద కూర్చుంది కాబట్టి చర్మపు కణాల మీద వచ్చి దాడి చేస్తుంది. దాడి చేస్తే దాన్ని మన సోరియాసిస్ అని అంటాం. కీళ్ల మీద వచ్చి కూర్చుంది, కీళ్ళు మనవే, కానీ మన యాంటీబాడీస్, మన శరీరంలో ఉండే యాంటీబాడీస్ ఇది శత్రువుగా భావించి, మన జాయింట్స్ని శత్రువుగా భావించి అక్కడికి వచ్చి కూర్చుంది. మిగతా సెల్స్ అన్నీ వచ్చి దాన్ని దాడి చేస్తాయి. అలాగ వచ్చేదాన్ని కీళ్లవాతం, రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని అంటారు. అలాగనే చర్మంలో ఉండే రంగు కణాలు ఉంటాయి, మెలనోసైట్స్ అని అనేవి. పొరపాటున ఈ యాంటీబాడీస్, లింఫోసైట్స్ అనే యాంటీబాడీస్ వచ్చి దాని మీద కూర్చున్నాయని అనుకోండి, ఆ మెలనోసైట్స్ని మన న్యూట్రోఫిల్స్, బేసోఫిల్స్, ఇతర కణాలు వచ్చి చంపేస్తాయి. మరి అక్కడ లింఫోసైట్స్ తన మన పర అనే భేదం మర్చిపోయి మన సెల్స్ మీదనే కూర్చొని ఇదిరా శత్రువు అని చూపించటం మూలాన అవి వచ్చి చంపేయటం మూలాన వచ్చే జబ్బుల్ని మన సెల్సే క్రియేట్ చేస్తున్నాయి కాబట్టి ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటే తనను తానే డ్యామేజ్ చేసుకోవటం, తన మీద తానే దాడి చేసుకోవటం. వైద్యశాస్త్రంలో ఒక వైరస్ని చంపటానికి లేదా ఒక బ్యాక్టీరియాని చంపటానికి ఎంతో కొంత కెమికల్స్ ఉపయోగించి మనము చంపగలం. దాన్ని యాంటీబయాటిక్స్ అని అంటారు, లేదా యాంటీవైరల్స్ అని అంటారు. మరి ఇప్పుడు శత్రువు మనమే, తప్పు చేస్తుంది మన శరీరమే, మన శరీరంలో ఉంది. ఈ విచక్షణ జ్ఞానాన్ని ఎవరు నేర్పాలి? ఆ విచక్షణ జ్ఞానం మన శరీరం ఎందుకు కోల్పోతూ ఉంది అంటే తన పర అనే భేదం ఎందుకు కోల్పోతుంది? టీ లింఫోసైట్స్ ఇలాగ గుర్తించే సామర్థ్యాన్ని ఎందుకు కోల్పోతున్నాయి? ఇది నెక్స్ట్ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ప్రాథమికంగా ఆటో ఇమ్యూన్ డిసీజ్ అని అనేది మీకు ఎంతో కొంత అర్థమైంది అని భావిస్తున్నాను. ఇలాగా మన శరీరమే మన ఇంటి దొంగే, మన మనల మీదనే, మన ఇంట్లో మనిషి మన మీదనే దాడి చేయటం మూలాన ఈ ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనేవి దీర్ఘకాలికంగా ఉండిపోతాయి. చాలా వాటిని ఆ కంట్రోల్ చేయటానికి, వాటికి మళ్ళీ బుద్ధి నేర్పించి ఇది నీ సెల్స్, ఇది వైరస్ సెల్స్ కాదు, ఇది శత్రువులు కాదు అని నేర్పించడానికి చాలా టైం పడుతుంది మనకి. ఇది జలుబును, దగ్గును, ఒక టైఫాయిడ్ ఫీవర్ను ట్రీట్ చేసినంత ఈజీ మాత్రం కాదు. కాబట్టి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ తోటి బాధపడే వాళ్ళంతా కొంత సంయమనం పాటించాలి, కొంత ఓపిక ఉండాలి. మామూలుగా ఈ టీ లింఫోసైట్స్కి సంబంధించి ఇలాంటి యాక్షన్ చేస్తున్నాయి కాబట్టి దాన్ని అసలు మాట్లాడకుండా చేయటానికి స్టిరాయిడ్స్ అనేవి ఇచ్చేస్తూ ఉంటారు. కొంతలో కొంత ఉపశమనం అయితే దొరుకుతుంది తప్పితే ఆ స్టిరాయిడ్స్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ మళ్ళీ వేరేగా ఉంటాయి. ఇది పూర్తి స్థాయిలో పరిష్కారం కాదు. కాబట్టి హోమియోపతిలో హోమియోపతితో పాటు ఇంకా ఏవేవి చేయొచ్చు మనం, ఏవేవి చేస్తే మన శరీరం ఆ టీ లింఫోసైట్స్ తన మన లేదా పర పరాయివి అనే భేదం ఎలా తెలుసుకుంటాయనేది రాబోయే వీడియోలో మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి అందరూ అన్ని వీడియోలు మీరు చూడగలిగితే మీకు కొంత నాలెడ్జ్ వస్తుంది. అందరూ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్ తోటి బాధపడుతున్న మిగతా వాళ్ళందరికీ ఈ వీడియోలో షేర్ చేయండి. వాళ్ళు కూడా ఎంతో కొంత దీనివల్ల తెలుసుకోగలుగుతారు, వాళ్ళు ఓపికగా ట్రీట్మెంట్ తీసుకోగలుగుతారు, దాని నుంచి రిలీఫ్ పొందగలుగుతారు.